నమస్తే అండి. నిరుద్యోగులైనటువంటి వారికి 10th class pass అయ్యి మరి అన్ఎంప్లాయ్మెంట్ యూత్గా ఉన్నటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం వారి నుండి ఏపీఎస్ఆర్టీసీలో జాబులు నోటిఫికేషన్కు జారీ చేయడం జరిగింది. అభ్యర్థులు అంటుంది గమనించాలి. చాలా సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి ఏపీఎస్ఆర్టీసీలో ఉన్న పోస్టులను భర్తీ చేయడానికి మరి ఏపీఎస్ఆర్టీసీలో పోస్టులకు నోటిఫికేషన్ అంటున్నది జారీ చేయడం జరిగింది. ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి మీరు అన్ఎంప్లాయ్మెంట్ యూత్ 10th class pass అయినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి ఈ సమాచారం చేరవేస్తే మంచిదని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం చూసినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ రిక్రూట్మెంటు మరి 10వ తరగతి పాస్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇందులో మనం చూసినట్లయితే ఏపీఎస్ఆర్టీసీలో ఏం పోస్టులు ఉన్నాయి అని కనుక మనం చూడగలిగినట్లయితే డ్రైవర్ పోస్టులు మొత్తం 1500 డ్రైవర్ పోస్ట్ ఖాళీలు భర్తీ చేయడానికి ఏపీఎస్ వారి నుండి నోటిఫికేషన్ వచ్చింది. ఈ యొక్క పోస్టుకు అప్లై చేయడానికి అర్హత ఏం కావాలి అన్నటువంటి మనం కనుక చూడగలిగినట్లయితే ఈ పోస్ట్కి అప్లై చేయడానికి 10th class pass అయి ఉండాలి కంపల్సరీగా. మరి వారు పనిచేయడానికి ఏ ప్రదేశాల్లో పనిచేయవలసి ఉంటుంది అన్నటువంటిది మనం కనుక చూసినట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయవలసి ఉంటుంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ డిపోలైనా వారు డ్రైవర్గా నియమించవచ్చు. నియమించినటువంటి డిపోలో వారు వర్క్ చేయవలసి ఉంటుంది. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి మరి అర్హత మరి 10th class కలిగి ఉండాలని తెలియచేయడం జరిగింది. మరి ఈ పోస్టులు అప్లై చేస్తున్నటువంటి అభ్యర్థులు వయసు ఎంత కలిగి ఉండాలి ఏంటి అన్నటువంటి మనం కనుక చూడగలిగినట్లయితే డ్రైవర్ పోస్టుకు అప్లై చేసేటువంటి అభ్యర్థులు వారి యొక్క వయసు 22 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వరకు ఉండాలని తెలియజేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి ఈడబ్ల్యూసీ వారికి అభ్యర్థులకు 5 సంవత్సరాల వయస్సు అన్నటువంటిది సడలింపు ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు 45 ఏళ్ల వరకు ఈ యొక్క ఉంటుందన్నమాట. మనం చూసినట్లయితే ఈ యొక్క వయసు విషయంలో అభ్యర్థులు 22 సంవత్సరాల నుండి 35 సంవత్సరాలు ఉన్నటువంటి అభ్యర్థులు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు వయోపరిమితి సడలింపు ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు 45 ఏళ్ల వరకు ఉంది. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి, డ్రైవింగ్ అనుభవం కలిగి ఉండాలి. డ్రైవింగ్ అనుభవం కనీసం ఒక 18 నెలలు హెవీ మోటార్ వెహికల్ డ్రైవింగ్ అనుభవం కలిగినటువంటి అభ్యర్థులు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు.
దీనికి అప్లై చేసుకోవడానికి హెవీ లైసెన్స్ కలిగి ఉండాలి. మరి డ్యూటీ రకం ఏ విధంగా ఉంటుంది అని మనం కనుక ఈ డ్యూటీని చూసినట్లయితే ఆన్ కాల్ డ్యూటీ ఉంటుంది. తప్పనిసరిగా అవసరమైనప్పుడు మాత్రమే వారు పిలుస్తారనమాట. శాలరీ బేస్ ఏ విధంగా ఉంటుంది ఏంటి మనం కనుక చూడగలిగినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ వారి రూల్స్ ప్రకారంగా ఈ యొక్క శాలరీ విధానం అన్నటువంటిది మెన్షన్ చేయడం జరిగింది. ఆ యొక్క ఏపీఎస్ఆర్టీసీ వారి రూల్స్ ప్రకారంగా శాలరీ అన్నటువంటిది మరి ఉంటుందని తెలియజేస్తున్నారు. ఈ యొక్క పోస్టులకు దరఖాస్తు చేయడానికి ప్రారంభ తేదీ ఎప్పటి నుండి ఉంటుంది అని మనం కనుక చూడగలిగినట్లయితే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఆగస్టు 15వ తారీఖు 2025 నుండి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అభ్యర్థులు ఆగస్టు 15, 2025 తారీఖుకి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు ఫిజికల్ స్టాండర్డ్ అన్నటువంటిది కంపల్సరిగా అవసరం. ఎందుకంటే ఈ యొక్క అప్లై చేసేటువంటి అభ్యర్థులు కనీస హైటు 160 సెంటీమీటర్లు ఉండాలని తెలియజేశారు. అదే మనం చూసినట్లయితే ఇంచెస్లో 5 అడుగుల 2 అంగుళాలు ఉండాలని తెలియజేశారు. ఆరోగ్యంగా ఉండాలి. తెలుగు చదవటము, మరి అర్థం చేసుకోవటము, రాయటము ఈ మూడు కంపల్సరీగా కావాలి. అభ్యర్థులు అన్నటువంటిది గమనించాలి. తెలుగు చదవటం రాయాలి, చదవటం రావాలి, అర్థం చేసుకోవడం రావాలి, రాయటం రావాలి. ఈ మూడు కూడా మరి వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారు. దరఖాస్తు విధానం మనం కనుక చూసినట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏపీఎస్సి ఆర్టీసీ డిపోకి వెళ్ళండి. మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ డిపోకి వెళ్ళడం, అవసరమైనటువంటి అన్ని డాక్యుమెంట్లు తీసుకువెళ్ళి అక్కడ డ్రైవింగ్ టెస్టు, ఫిజికల్ టెస్టు, డాక్యుమెంట్లు వెరిఫికేషన్లు పూర్తిగా చేయించాలి. ఈ యొక్క విధానం ఏంటంటే మన యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ డిపోకి వెళ్ళి అక్కడ ఈ యొక్క అవసరమైనటువంటి డాక్యుమెంట్లు మొత్తం కూడా అక్కడ వారికి చూపించి డ్రైవింగ్ లైసెన్సు, ఫిజికల్ టెస్టు, మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అన్నటువంటిది ఈ మూడు అక్కడ పూర్తి చేయాల్సి ఉంటుంది. డిపోకి వెళ్ళేటప్పుడు మనం ఏమేమి తీసుకుని వెళ్ళాలి అన్నటువంటిది చూసినట్లయితే మనం డిపోకి వెళ్ళేటప్పుడు ఏపీఎస్ఆర్టీసీ డిపోకి వెళ్ళేటప్పుడు ఈ సర్టిఫికెట్లు కంపల్సరీగా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అభ్యర్థులు అన్నటువంటి వారు మర్చిపోవద్దు. ఈ సర్టిఫికెట్లు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్క అప్లై చేసేటువంటి అభ్యర్థి ఈ ఏపీఎస్సి ఆర్టీసీ డిపోకి వెళ్ళేటప్పుడు ఈ సర్టిఫికెట్లను వారి వెంట తీసుకుని వెళ్ళాలి. ఒక సెట్ జిరాక్స్ తీసుకుని పోవాలి, ఒకటి ఒరిజినల్ తీసుకొని వెళ్ళాలన్నమాట. వారు అడిగినప్పుడు జిరాక్స్ సెట్ వారికి అక్కడ మనం ఒక సెట్టు ఇవ్వవలసి ఉంటుంది. మనం అవేంటో ఒకసారి చూడగలిగినట్లయితే ఒకటి, 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను తీసుకుని వెళ్ళాలి. మరి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ మన వెంట తీసుకుని పోవాలి. 10వ తరగతి మెమో మార్క్ లిస్ట్ తీసుకుని వెళ్ళాలి. హెవీ డ్రైవింగ్ లైసెన్స్, మరి వ్యాలిడ్ అయి ఉన్నటువంటి హెవీ డ్రైవింగ్ లైసెన్స్ని మనం తీసుకొని అక్కడికి వెళ్ళాలన్నమాట. ఫిట్నెస్ సర్టిఫికెట్ ఆర్టీఓ వారి నుండి పొందినటువంటిది ఈ యొక్క సర్టిఫికెట్ అన్నటువంటిది తీసుకుని వెళ్ళడం మంచిది. కుల సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ మనం వెంట తీసుకుని పోవాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికెట్ ఇవి కూడా తీసుకుని వెళ్ళాలి. మనం చూసినట్లయితే 7 ఈ యొక్క సర్టిఫికెట్లు కంపల్సరీగా మన వెంట తీసుకుని పోవాలి. ఆ 7 మరొకసారి చెప్తున్నాను. ఒకటి, 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకుని వెళ్ళాలి. రెండోది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ తీసుకుని వెళ్ళాలి. మూడోది 10th class mark list తీసుకుని వెళ్ళాలి. నాలుగోది హెవీ డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడ్ అయినటువంటిది తీసుకుని వెళ్ళాలి. ఐదోది ఫిట్నెస్ సర్టిఫికెట్ ఆర్టీఓ వారు నుండి పొందినటువంటి సర్టిఫికెట్ తీసుకుని పోవాలి. ఆరోది క్యాస్ట్ సర్టిఫికెట్ తీసుకుని పోవాలి. ఏడోది ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికెట్ తీసుకుని పోవాలి. ఈ 7 సర్టిఫికెట్లు తీసుకొని మన దగ్గరలో ఉన్నటువంటి నియరెస్ట్ ఏపీఎస్సీ ఆర్టీసీ డిపోలోకి వెళ్ళి ఆగస్టు 15 తర్వాత, ఆగస్టు 15 నుండి నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఈ యొక్క అప్లికేషన్ చేసేటువంటి అభ్యర్థులన్నీ కూడా మరి ఇవి తీసుకొని ఆయా డిపోలకు వెళ్ళి వారికి చూపించాల్సి ఉంటుంది. మనం చూసినట్లయితే ఎంపిక ఏ విధంగా చేస్తారు, ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని మనం కనుక చూడగలిగినట్లయితే ఎంపిక విధానం అన్నటువంటిది ఈ ఉద్యోగం కోసం ఎలాంటి రాత పరీక్ష ఉండదు. ఇక్కడ అభ్యర్థులు గమనించాలి. ఈ యొక్క ఎగ్జామ్స్ ఏదైనా కండక్ట్ చేస్తాము, ఎగ్జామ్స్ ఎలా రాయాలి ఏంటి అన్నటువంటిది మరి మీరు ఆ యొక్క ఎగ్జామ్స్ రాయాల్సినటువంటి అవసరం లేదు. 3 దశల్లో అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. అవేంటో మనం చూసినట్లయితే నెంబర్ 1, మొదటిది డ్రైవింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. మనం ఈ డ్రైవర్ పోస్ట్కి అప్లై చేసేటప్పుడు అభ్యర్థికి డ్రైవింగ్ వచ్చా రాదా, డ్రైవింగ్ ఆ యొక్క నైపుణ్యం ఎంతవరకు ఉంది అని ఆ యొక్క అభ్యర్థిని అక్కడ మరి డ్రైవింగ్ టెస్ట్ అంటుంది, అభ్యర్థికి డ్రైవింగ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. రెండోది ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ చేస్తారనమాట. తను ఆరోగ్యంగా ఉన్నాడా, హైటు ఇచ్చినటువంటి దాని ప్రకారంగా సరిపోయాడా అన్నటువంటిది ఈ ఫిట్నెస్ టెస్ట్ వెరిఫికేషన్ చేస్తారు. మూడోది వచ్చిన తర్వాత డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసి డ్రైవర్ పోస్టులకు ఎంపిక చేస్తారు.
ఈ ప్రకటించబడినటువంటి 7 సర్టిఫికెట్లు కంపల్సరీగా మనం తీసుకొని అక్కడికి వెళ్ళాలి. ఈ ఏడిట్లో ఏ ఒక సర్టిఫికెట్ మిస్ అయినప్పుడు కూడా వారు అక్కడ యాక్సెప్ట్ చేయరు. కాబట్టి మనం వెళ్ళేటప్పుడు మనతో పాటుగా ఆ యొక్క అభ్యర్థితో పాటుగా ఈ 7 డాక్యుమెంట్లు తీసుకొని పోవాలి. డ్రైవింగ్ మరి చివరిగా ఏమన్నారంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత పోస్టులకు, డ్రైవర్ పోస్టులకు ఎంపిక చేస్తారు. ఈ పోస్టులన్నీ కూడా, ఈ యొక్క సర్టిఫికేట్లన్నీ కూడా కంపల్సరీగా అభ్యర్థి తన వెంట తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. మరి డ్రైవింగ్ టెస్టు ట్రాన్స్పోర్ట్ అధికారులు మీ డ్రైవింగ్ స్కిల్ చెక్ చేస్తారు. ఆర్టీఓ వారు మీ యొక్క డ్రైవింగ్ స్కిల్స్ని, మీ యొక్క నైపుణ్యంను వారు చెక్ చేస్తారనమాట. ఫిజికల్ టెస్ట్ అన్నటువంటిది మరి హైటు, ఆరోగ్యం సంబంధించినటువంటిది ప్రాథమిక పరీక్షలు నిర్వహిస్తారు. మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి టెస్టులు కానీ, మీ యొక్క హైట్కి సంబంధించినటువంటి రిపోర్ట్లు కానీ వారు ప్రాథమిక పరీక్షలు నిర్వహిస్తారు. మూడోది డాక్యుమెంట్ వెరిఫికేషను. మీరు సమర్పించినటువంటి డాక్యుమెంట్లను జాగ్రత్తగా పరిశీలన చేస్తారు. ఇప్పుడు మనం చెప్పినట్లుగా ప్రతి ఒక్క దానికి కూడా మరి మనం తీసుకుని వెళ్ళాలి. ఒకటి డాక్యుమెంట్ డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది, రెండు ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది, మూడోది డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ మూడు కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఉన్నారో వారందరూ కూడా ఈ సమాచారం చేరవేయండి. చాలా కాలంగా మరి నిరుద్యోగులుగా ఉంటూ 10th class pass అయ్యి డ్రైవింగ్ లైసెన్స్ కలిగినటువంటి అభ్యర్థులు కొన్ని మరి ఏళ్ళుగా ఈ యొక్క పోస్టులకు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వారికి ఇదొక సువర్ణమైనటువంటి అవకాశం. కాబట్టి ఈ యొక్క వీడియోని వీలైనంత వరకు unemployment youth 10th class pass అయ్యి ఉండి డ్రైవింగ్ లైసెన్స్ కలిగినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఈ సమాచారాన్ని చేరవేయగలిగితే వారికి మనం ఈ యొక్క ఉద్యోగ విషయాలలో సహాయం చేసినటువంటి వారిగా ఉంటాం. మన వంతు సహకారం ఈ యొక్క అన్ఎంప్లాయ్మెంట్ యూత్ అయినటువంటి వారికి వీలైనంత వరకు ఈ సమాచారాన్ని చేరవేద్దాం. ఆగస్టు 15వ తారీఖు నుండి ఈ పోస్టులకు నోటిఫికేషన్ అన్నటువంటిది జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ పోస్టులకు అభ్యర్థులు అన్నటువంటి వారు ఆగస్టు 15వ తారీఖు నుండి ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు, మరి రూరల్ ఏరియా, అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాం. చాలా కాలంగా ఈ యొక్క డ్రైవింగ్ పోస్టుల కొరకు ఆర్టీసీలో నిరీక్షణతో ఎదురు చూసినటువంటి వారు కొన్ని వేలకు పైగా ఉన్నారు. అలాంటి వారికి ఇది శుభవార్తగానే తెలియచేయవచ్చు అన్నమాట. కాబట్టి ఈ వీడియో చూసిన మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఈ సమాచారాన్ని అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి చేరవేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోని చూసిన మీరు ఒకవేళ మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలను కానీ, మీ యొక్క అభిప్రాయాలను కానీ మరి మీరు ఏదన్నా సలహాలు ఇవ్వాలనుకున్నప్పుడు ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాలు కనుక పంపించగలిగినట్లయితే నేను వాటిని స్వీకరించి నా వంతు బాధ్యతగా నేను మెరుగైనటువంటి సమాచారంతో అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి ఈ యొక్క సమాచారాన్ని నా వంతు బాధ్యతగా నేను అందిస్తానని తెలియజేస్తున్నాను. ఈ వీడియోని చూసిన మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా దీన్ని మీ ఫ్రెండ్స్కు, శ్రేయభిలాషులకు, అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి 10th class pass అయ్యి డ్రైవింగ్ లైసెన్స్ కలిగినటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఈ సమాచారాన్ని చేరవేస్తారని ఆశిస్తున్నాను. Thank.